హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini food express. ఈరోజు వీడియోలో హెల్దీగా రాగి పిండితో ఉప్మా, అదేవిధంగా పల్లీ కొబ్బరి చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. రాగి పిండితో ఇలా కనుక తయారు చేసుకున్నామంటే ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. రాగి పిండి ఉప్మాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కొబ్బరి పల్లీ చట్నీని తయారు చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టి రెండు స్పూన్ల ఆయిల్, ఐదు పచ్చిమిరపకాయలు, అరకప్పు పల్లీలను వేసి కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసి కలుపుతూ మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొబ్బరి ముక్కలు బాగా ఫ్రై అయిపోయినాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోకి వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, తగినన్ని వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చట్నీని పక్కన పెట్టి చట్నీకి తాలింపు కోసం కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత రెండు రెబ్బల కరివేపాకు వేసి కలిపి ఫ్రై అయిన తాలింపుని చట్నీలో వేసి మొత్తం కలిసేలా చట్నీని ఒకసారి కలుపుకోవాలి. కొబ్బరి పల్లీ చట్నీ తయారైపోయిందండి. దీన్ని పక్కన పెట్టి రాగి ఉప్మాని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టి నాలుగు స్పూన్ల ఆయిల్, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ పల్లీలను వేసి కలుపుతూ మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, రెండు రెబ్బల కరివేపాకు, సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, పచ్చి బఠానీ, స్వీట్ కార్న్, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటాలు, రుచికి సరిపడా ఉప్పు వేసి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వెజిటేబుల్స్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నామండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. ఇందులోకి మూడు కప్పుల వాటర్ని తీసుకోవాలి. మరొకసారి మొత్తం కలిసేలా కలిపి మూత పెట్టి వాటర్ మరిగేంత వరకు మరిగించుకోవాలి.
వాటర్ మరుగుతున్నాయండి. ఈ స్టేజ్లో పావు కప్పు ఉప్మా రవ్వని తీసుకోవాలి. ఉప్మా రవ్వ వేసిన తర్వాత మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి ఒక కప్పు ragi Pindi వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ragi పిండిని వేసిన వెంటనే కలుపుకోవాలండి, లేదంటే ఉండలుగా తయారవుతుంది. ragi Pindi మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. సరిగా కలపలేదనుకోండి ragi Pindi ఉండలుగా తయారవుతుందండి. మొత్తం కలిసేలా బాగా కలుపుకున్నామంటే ragi Pindi ఉండలు లేకుండా చక్కగా తయారవుతుంది. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వల్ల ragi Pindi చక్కగా ఉడికిపోతుందండి. ragi Pindi upma తయారైపోయిందండి. దీని కాంబినేషన్గా కొబ్బరి పల్లీ చట్నీతో తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ ragi Pindi upma కొబ్బరి పల్లీ చట్నీని. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.